మాట్లాడుకోగలుగుతున్నాం. పొద్దున్న లేస్తే ఫోన్ మాట్లాడాలంటే భయం అయ్యేది. ఒక్కోసారి ఇంట్లో మా మిస్సెస్ తిడుతుండేది, ఏమి ఫోన్ కాల్ చేస్తున్నావు అని వచ్చి చూసేది. వాట్సాప్ రెగ్యులర్ రెగ్యులర్ కాల్ ఇవన్నీ మాట్లాడుతున్నావు అని ఫోన్ పెట్టేసినాక తిడుతుండేది. అట్లా ఒక భయ భయంగా ఫోన్ మాట్లాడుకోవటం కానీ, వెనకాల ఎవరున్నారో చూసి బయట కదలటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉండే. దాని నుంచి అయితే బయటపడ్డాం. ఇవాళ స్వేచ్ఛగా ఉన్నాం. ఒక భారం పోయింది. ఒక అహంభావపూరితంగా నడిచినటువంటి ఒక గవర్నమెంట్ దిగిపోయింది. ఇవాళ తెలంగాణ ప్రజలు నిజంగా తెలంగాణ ఇయ్యాలనే వచ్చినట్టుందని కూడా భావిస్తున్నారు. ఆ సందర్భంలో మన డైరీ ఆవిష్కరణ జరుగుతుంది. అందుకనే ఇవాళ నిజంగా బతుకమ్మ నాడు, దసరా నాడు అందరం కలిసినట్టే ఇవాళ కూడా మళ్ళా అందరం వేదిక మీద ఒక్కసారి కలుసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మనం డైరీ అంటేనే తెలంగాణకు ఒక సందేశం ఇచ్చే ఉద్దేశంతో తీసుకొచ్చేది. ఇవాళ తెలంగాణ వికాసానికి ఒక సందేశం ఇచ్చేటువంటి లక్ష్యంతో ఈ డైరీని తీసుకొస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నా. చాలా సమస్యలు ఏర్పడ్డాయి కేసీఆర్ తొమ్మిదిన్నరేళ్ల పాలనలో. కొన్ని దాచుకోనక్కర్లేదు, చాలా స్పష్టంగా చెప్పాలి. నేను ఈ నెలన్నర రోజులు రోజుల్లో చాలా శాఖల మిత్రులను, పనిచేసే మిత్రులను కలిసిన నాకు అర్థమైన రెండు మూడు విషయాలు, ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు కాబట్టి నేను స్పష్టంగా చెప్పదలిచిన. ఎవరో ఒకరిద్దరు ఏజెంట్లను తయారు చేసుకోవటం, వాళ్ళ ద్వారా శాఖను సంపూర్ణంగా నియంత్రించే ప్రయత్నం చేయటం చాలా శాఖల్లో జరిగింది. ఇప్పటికీ కూడా ఇంకా ఆ నిర్మాణం అనేది పూర్తిగా పోలేదు. రెండోది ఏం చేసిందంటే యూనియన్లను బలహీనం చేసి, ఎవరో ఒకరిద్దరు నాయకులను పట్టుకొని యూనియన్లను నడవకుండా చేసి, ఆ యూనియన్ల ద్వారా కార్మి ఉద్యోగుల హక్కులను, ఉపాధ్యాయుల హక్కుల కోసం జరగవలసిన ప్రయత్నాలన్నింటినీ బలహీనం చేశారు. జిల్లాల కూర్పు తర్వాత రీఆర్గనైజేషన్ పేరుతో చాలా శాఖలలో ప్రమోషన్లకు అవకాశం లేకుండా సంపూర్ణంగా ఉద్యోగుల సంఖ్యను ఎవరితో చర్చించకుండా వాటిని తగ్గించడం కూడా మనందరికీ తెలుసు. ఆరున్నర ఏడేళ్లుగా ప్రమోషన్ లాగినాయి, ట్రాన్స్ఫర్ లాగినాయి. నాకు తెలిసి తొమ్మిదిన్నర ఏళ్లలో బహుశా ఒక ప్రమోషన్, రెండు ప్రమోషన్లు వచ్చి ఉంటాయి. అవి కూడా రాలేదు అంటున్నారు మిత్రులు ఇక్కడ వెనక నుంచి. చాలా మంది అయితే ఒక్కసారైనా ట్రాన్స్ఫర్ చేయకపోతారా అనే ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళు, ఒక్క ప్రమోషన్ తోనైనా రిటైర్ అయిద్దామనే ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళను ఎంతమందిని చూస్తున్నామో ఇవాళ తెలంగాణ. కనీస సౌకర్యాలు లేవు. మూడు వందల పదిహేడు జీవోలో మాట్లాడుకుందామంటే కూడా ఆడ అవకాశం లేదు. రాత్రిపూట వాట్సాప్ మీద మెసేజెస్ ఇచ్చి తెల్లారి చేరకపోతే మీ సంగతి చూస్తామని బెదిరించిన సంగతి విషయం కూడా మనందరికీ తెలిసిందే.
ప్రతి దగ్గర కూడా ఈ రకమైనటువంటి పాలన కొనసాగింది. చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు మంత్రులు కూడా మనకి ఏమంటున్నారంటే, మీ మీద మాకేం కోపం లేదు, మీ సమస్యల పరిష్కారానికి మేమేం వెనుకకు పోము, తప్పనిసరిగా పరిష్కారం చేస్తామనేటువంటి మాట వాళ్ళు మనకు చెప్పటం. ఒక చాలా రోజుల తర్వాత ఈ రకమైన వాతావరణాన్ని ఇవాళ మళ్ళీ చూస్తుంటే నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఒక్క మాట మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి, మన సంఘం కూడా ఆ రోజు హైదరాబాద్ ములాజ్మీల అసోసియేషన్ అప్పుడు ఎంత గట్టిగా నిలబడి కొట్లాడినామో, ఆ రకంగా ఏ స్వాతంత్రంతో ఎన్టీ రామారావు మీద తిరుగుబాటు చేసినామో, ఏ ధిక్కారంతో మనం తెలంగాణ కోసం కొట్లాడినామో అది మన చరిత్ర. ఆ చరిత్ర మన యూనియన్ మర్చిపోవద్దని మాత్రమే నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలిచిన. ఎవరికి తలవంచని సంస్థ TNGO, ఎవరికి ఏ పెత్తనాన్ని ఆమోదించని సంస్థ TNGO. TNGO అడిగేసిందంటే మొత్తం ఉద్యోగ లోకం కూడా వెంటనే కదిలింది. వాళ్ళు కదిలిందంటే ఏ పోరాటమైనా విజయవంతమైంది. తెలంగాణతో యుక్తంగా ప్రతి పోరాటం కూడా విజయవంతమైంది. ఆ స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మనం జీవం పోయవలసిన అవసరం ఉంది. మళ్ళీ మనం దాన్ని కాపాడుకోవాలి. సంఘాలన్నీ బలహీనం చేసింది సర్కారు కుట్రపూరితంగా చేసినటువంటి పని తప్ప మరొకటి కాదు. ఆ బాధ్యత మన మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ చాలా విషయాలు ఇంకొక సందర్భం వస్తుంది మనం మాట్లాడుకుంటాం. కానీ ఈ సందర్భంగా మాత్రం నేను ఒక మాట ఉద్యోగ మిత్రులకు కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, తప్పనిసరిగా ఏ పునర్వ్యవస్థీకరణ వల్ల మనం నష్టపోయినామో దాని గురించి సీరియస్ గా ఆలోచన చేయాలి. ప్రతి డిపార్ట్మెంట్ లో ప్రతి దగ్గర కూడా ఈ జీవో వచ్చి మా కుంప ముంచింది, ఈ నిర్ణయాలు మమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టినాయని చెప్తున్న సంగతి నేను వింటున్నా. మళ్ళీ మనం స్వతంత్రంగా పనిచేయటానికి మనకు ప్రభుత్వానికి మధ్య ఉండవలసిన సంబంధం ఎట్లా ఉండాలో, ఎట్లా మానవీయంగా ఉండాలో ఇద్దరు మంత్రులు కూడా వివరించినటువంటి నేపథ్యంలో ఒకటే మాట నేను చెప్పించి చెప్పి ముగించదలిచిన, మళ్ళీ మనం సంఘంగా ఆత్మగౌరవంతో బతికే పరిస్థితిని పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఆత్మగౌరవంతో బతికే పరిస్థితిని మనం కాపాడుకుంటూనే తప్పనిసరిగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక కీలకమైన పాత్ర పోషించిన మనం ఇవాళ తెలంగాణ పునర్నిర్మాణంలో కూడా ఒక ముఖ్య పాత్ర పోషించాలని చెప్పి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. తెలంగాణ మొత్తంగా పాలనా రంగం కుప్పకూలిపోయినటువంటి సంబంధం సందర్భంలో ఆ పాలనా రంగాన్ని పునరుద్ధరించడంలో కూడా ముఖ్య పాత్ర పోషించాలని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా పేరు పేరున అభ్యర్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలతో సెలవు. జై తెలంగాణ. Thank you.